హాయ్ ఫ్రెండ్స్, అందరూ ప్రైజ్ లార్డ్. హృదయపూర్వకమైన ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను 1200 స్తుతులు అన్నాను కదా, ఈ స్తుతుల్లో నుంచే వినిపిస్తా. ఈరోజు పాట పాడను, ఓకేనా? రెఫరెన్స్లు కూడా చెప్పాలని అనిపిస్తుంది, కానీ ఎక్కువ లాంగ్ అయిద్దని లెంత్ చెప్పట్లేదు. రెఫరెన్స్లు కూడా చెప్పు అంటే మీరు కామెంట్ తెలపండి, రెఫరెన్స్లతో సహా నేను మీకు చదివి వినిపిస్తాను. 1200 స్తుతుల బుక్ ఇది, ఓకేనా? మా చర్చిలో అనితా సిస్టర్ రాసింది ఈ బుక్. అందరికి ఫ్రీగానే ఇచ్చింది, అందరు చదువుకోండి అని ఫ్రీగానే పంచింది. ఇంకా నన్ను అయితే ఇంకా చాలా మందికి, అనేక మందికి పంచు వనజ అని ఇచ్చింది. చాలా మందికి పంచా, 50 బుక్కుల దాకా ఇచ్చింది. పాపం పంచాను 50 మందికి. అందరు చదివి బాగుండి బాగుండి అన్నారు. నా కాడ కూడా ఉంచుకున్నా, 2 బుక్కులు 3 బుక్కులు ఉన్నాయి నా కాడ కూడా. ఇంకెవరన్నా ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇద్దామని పెట్టా. ఒకటైతే నాకు చాలు, ఇంకా మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఇద్దామని ఉంచా, ఓకేనా? ఇప్పుడు స్తుతులు కొన్ని చదివేసా నేను, మధ్య మధ్యలో మీకు వినిపిస్తాను. ప్రవచన ప్రకారము కన్యక గర్భమున ఉద్భవించిన యేసురక్షక, లూకాసువార్త 1:26, 35 వచనం అన్నమాట. వందనములు, స్తోత్రములు. వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని కోట్ల కోట్లది దూతల గొప్ప స్వరముతో చెప్పబడుచున్న దేవా, నీకు వందనములు, స్తోత్రములు. సర్వలోకమును నీకు నమస్కరించి నీ నామమును బట్టి నిన్ను కీర్తించునుగాక. ఆమేన్. వందనములు, స్తోత్రములు. సకలైశ్వర్యల స్తోత్రములు మించిన నీ ఘనమైన నామమును స్తుతింపబడునుగాక. ఆమేన్. వందనములు, స్తోత్రములు. ఇశ్రాయేలులో నీ నామము గొప్పది గనుక ప్రతి నామమును పైనామమును అనుగ్రహించబడిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు. నీ నామము పరిశుద్ధమైనది, పూజింపతగినది గనుక నీ నామము ఎంత గొప్పదో నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది కనుక భూమి ఎందట నీ నామము ఎంతో ప్రభావము కలది కనుక యుగ యుగములను టకును యుగ యుగములన్నిటిను నీ నామము స్తుతి నొందదగినది కనుక స్తోత్రములు, స్తోత్రములు, స్తుతి స్తోత్రములు.
నీ నామము బలమైన దుర్గముయు పోయబడిన పరిమళ తైలముతో సమానమగు నీ పేరును బట్టి దేవా, నీ నామము బలమైన దుర్గము గనుక, నీ నామమును మనోహరము కనుక, నీవు నీ నామమును సమీపింపగా ఉన్నావు గనుక, నీ నామ ప్రభావమును బట్టి మాకు సహాయము చేయు దేవా, నీకు వందనములు, స్తోత్రములు. నీ వాక్యము చీకటి గల చోటును వెలుగు ఇచ్చు దీపమై ఉన్నది గనుక నీకు వందనములు, స్తోత్రములు. దేవుని వాక్యమును నా నామము గల దేవా, దేవా, నీ వాక్యము సజీవమైనది గనుక, నీ వాక్యము సత్యము కనుక, నీ వాక్యము బలము గలది గనుక, నా బాధలలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి వందనములు, స్తోత్రములు. నీ వాక్యము రెండంచుల గల ఖడ్గము కంటెను వడిదైనది గనుక, ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠముగా చేసుకున్న దేవా, నీకు వందనములు, స్తోత్రములు. ఆకాశము నీ నిమిత్తము తెలియజేయుచున్నది, సమస్త జనములకును మీ మహిమ కనబడుచున్నది గనుక, ఆకాశ సైన్యములంతయు నీకే నమస్కారము చేయించుచున్నది గనుక నీకు వందనములు, స్తోత్రములు. ఆకాశము మీ మహిమను వివరించుచున్నవి గనుక, అంతరిక్షములో మీ చేతి పనిని ప్రచురింపపరచుచున్నది కనుక నీకు వందనములు, స్తోత్రములు. సకల దేవతలు మీకు నమస్కారము చేయును కనుక నీకు వందనములు, స్తోత్రములు. భూమి మీ ప్రాకారముతో నిండి ఉన్నది కనుక, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు నీయందే గుప్తములై ఉన్నవి కనుక నీకు వందనములు, స్తోత్రములు. మన దేవుడు గొప్పవాడు కాబట్టి స్తుతి స్తోత్రములు. ఎందుకంటే దేవుని మనము ఆయన పిల్లలం గనుక. ఈరోజైతే నేను స్తుతులే చదివాను ఫ్రెండ్స్. ఈ స్తుతులు కూడా మీరు నెమరు వేసుకుంటా ప్రేయర్ కూడా చేసుకోవచ్చు మనము. ఈరోజు పాట అయితే పాడతలేదు, స్తుతులు చదువుకున్నా. ఓన్లీ లేట్ అయిపోయింది, చాలా లేట్ అయింది, 11 o'clock దాటిపోయింది. అందుకని నిద్రపోవాలని స్తుతులతోనే ముగించి అనుదిన ప్రేయర్లోకి వెళ్తున్నా. ఓకేనా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన దేవా, వినగల చెవిని గ్రహించే మనసును మాకు దయచేసినందుకు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. మా దేవ, మా రక్షక, మా విమోచక, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి.
సకలాశీర్వాదములకు కారణభూతుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ ఉచితమైన కృప, నీ ఉచితమైన ప్రేమ, నీ ఉచితమైన నా తండ్రి జాలిని మాకు దయచేసి నీ యందు మేము మా యందు నువ్వు ఉండుటకు సహాయం దయచేసిన దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. మంచి నేలన పడిన ఇత్తనాల వలె మమ్మల్ని మొలకెత్తింప చేయమని అడుగుచున్నాం తండ్రి. మేము ఇప్పుడు గచ్చ పొదల్లో పడిన మొక్కల వలె ఉన్నాం దేవా. ఆ గచ్చ పొదల నుంచి నా తండ్రి మంచి నేలన పడిన ఇత్తనాల వలె మమ్మల్ని లేపు నా యేసయ్య. నీ వాక్యం అనే ఖడ్గంతో మమ్మల్ని నా తండ్రి నా యేసయ్య సరిచేయమని అడుగుతున్నాం తండ్రి. నా తండ్రి, ఈ చదువుకున్న నా తండ్రి లేఖన భాగాలు కూడా నా యేసయ్య నీ స్తుతులు నా తండ్రి మా హృదయాలు నీరు కట్టి ఫలింప చేయమని అడుగుచున్నాం దేవానికి వందనాలు, స్తోత్రాలు. నీ యందు విశ్వాసం ఉంచి మేము దినదినము అభివృద్ధి అవులాగా సహాయం దయచే తండ్రి. ఇదిగో నా యేసయ్య, నా ఎడల చేయుచున్న ప్రార్థన నా తండ్రి నా యేసయ్య, నా తండ్రి ఎంతోమంది చేయుచున్నారు దేవా. నాకు నా తండ్రి డబ్బులు రావాలి నా తండ్రి, నేను ఇచ్చిన డబ్బులు వచ్చేలాగా సహాయం దయచేయమని ఎంతమందినో సంఘంలో ప్రేయర్ అనుదిన ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోమని చెప్పాను దేవా. అట్టి ప్రార్థనకు నా హృదయపూర్వక వందనాలు నా యేసయ్య నా తండ్రి. ఎందుకంటే నా యేసయ్య మాకును నా తండ్రి సేవకుల కొరకు చేయమన్నావు, సంఘాల కొరకు చేయమన్నావు నా తండ్రి. అనేక మంది నశించిపోతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తామన్నావు దేవా. అలా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో నా యేసయ్య, తెలంగాణ ప్రాంతంలో నా తండ్రి రేవంత్ రెడ్డి గారిని కాపాడి కనికరించు, మరింత జ్ఞానాన్ని దయచేయి తండ్రి. అలాగే నా యేసయ్య రాజ్యాన్ని ఎలా పరిపాలించాలో తెలివిని జ్ఞానాన్ని ఆ బిడ్డకు దయచేయి తండ్రి. అనేక మంది ఆధారపడి ఉన్నారు దేవా. అప్పటి బిడ్డలందరికీ నా తండ్రి న్యాయం తీర్చేలాగా నా తండ్రి ఆ బిడ్డకి తెలివిని జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని శక్తిని బలాన్ని దయచేయమని అడుగుతున్నాం. అలాగే ఏపీలో కూడా నా యేసయ్య చంద్రబాబు నాయుడు గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. చంద్రబాబు నాయుడు గారిని కూడా నా యేసయ్య నీ కృపతో నా యేసయ్య నా తండ్రి ఆ బిడ్డ ఏ సంఘాలు కానీ ఏది కానీ తోచిపుచ్చేవాడు కాదు నా తండ్రి. ఆ బిడ్డను కూడా నా యేసయ్య శక్తిని బలాన్ని నింపు నా తండ్రి. నీ కృపలో బహుబలంగా నా తండ్రి నా యేసయ్య నిలిచేలాగా సహాయం దయచేయి తండ్రి. ఆ బిడ్డ కూడా మంచి తెలివిని జ్ఞానాన్ని దయచేయి. రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలో తెలివి జ్ఞానాన్ని ఇచ్చి ఉన్నావు దేవా. ఆ బిడ్డకు కూడా నా తండ్రి మరింత ఇచ్చి నీ కృపలో నా తండ్రి అద్భుతంగా బలంగా వాడబడలాగా సహాయం దయచేయి. అనేక మందిని నా తండ్రి నా యేసయ్య కుంటి వారికి, గుడ్డి వారికి, మూగవారికి, చెమిటి వారికి అందరికీ నా తండ్రి పింఛన్ అనే రూపంలో నా యేసయ్య ఇచ్చున్నాడు దేవా. ఆ బిడ్డకు కూడా మరింత తెలివితేటలు దయచేసి అనేక మంది రాష్ట్రాన్ని అభివృద్ధిపరిచే యోగ్యత బాధ్యత ఆ బిడ్డకు కలుగు చేయమంటున్నాను తండ్రి. అలాగే నా యేసయ్య నీ కృపలో నేను నిలిచి ఉన్నాను దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు. నా బలంలో బలహీనతలో నువ్వు ఉన్నావు నమ్ముచున్నాను. ఆత్మశక్తిమే కానీ శరీర బలహీనతతో నేను వెనకబడి పోచున్నాను దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు. నా బలాన్ని బలపరచు, భద్రపరచు, ఆత్మశుద్ధం చేయి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ బలిష్టమైన రెక్కల కింద నా కుటుంబాన్ని నన్ను కట్టు దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు. నాకు మంచి భర్తనిచ్చావు తండ్రి. అలాగే మా ఇద్దరిని ప్రేమించి నాకు ఇచ్చిన ముగ్గురు కుమారులను బట్టి కూడా నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు.
నా ముగ్గురు కుమారులను కూడా కాచి కాపాడు. నీ అందు విశ్వాసంతో ముందుకు సాగిపోలాగా సహాయం దయచేయి. యవనస్తులను యేసయ్య కుడికైను ఎడమకైను తొట్టిల్లకుండా సక్రమైన మార్గంలో నడుచులాగా సహాయం దయచేయి. నీ అందు నా తండ్రి, నా తండ్రి నమ్మిక ఉంచి మాకు మేము తగ్గించుకొనుచు నిన్ను హెచ్చించే బిడ్డలుగా మమ్మల్ని ఆయత్తపరచమని. లోకానుసారంలో ఉన్నాం దేవా, మేము నా తండ్రి నోటితో, మనసుతో, కంటితో, నలుగుతో, నాలుకతో మేమైనా పాపం చేస్తుంటే దయతో మమ్మల్ని క్షమించి మా పాపములు కడిగివేసి పరిశుద్ధమైనగా నా తండ్రి మమ్మల్ని తీర్చిదిద్దమని అడుగుచు. ఈ రాత్రి వేళ ఏమైనా సుఖమైన నిద్ర దయచేయి. ఏబు కంచి వేసినట్టు మా గృహం చుట్టూ కంచి వేయి, కాపుదల దయచేయి. ఏ కొను సురుకైన మెలకువ దయచేసి మరలా నిన్ను స్తుతించి ఘనపరిచే బిడ్డగా నన్ను ఆయత్తపరచమని అడుగుచు. మా ఇరుగు పొరుగు వారిని కాపాడమని కనికరించమని అడుగుచు. మా రక్త సంబంధికులందరినీ నా తండ్రి కాపాడి కనికరించు. మా బంధుమిత్రుల అభినందన తెలమని నా తండ్రి. అలాగే యూట్యూబ్లో నా యేసయ్య నా ఛానల్ చూస్తున్న ప్రతి బిడ్డని ఏ కుటుంబంలో ఏ అవసరత ఉందో ఆ అవసరతలు సమృద్ధిగా తీర్చమని నీ కృపలో నేను అడుగుతున్న ప్రతి మాట నా తండ్రి తీసివేయకుండా, పొల్లైనను నా తండ్రి నా తప్పులుంటే దయతో క్షమించి వేయమని అడుగుచు. నేనేమైనా అత్యాశగా అడుగుచుంటే నా తండ్రి ఎక్కువైతే గర్విస్తానేమో, తక్కువైతే నిన్ను విసర్జిస్తామని ప్రభా, నాకు తగు మాత్రం దయచేసి నీ కృప కోసమే నా తండ్రి నేను నిలిచి ఉండే బిడ్డగా ఆయత్తపరచమని అడుగుచు. నా తండ్రి ఏ బిడ్డ నా తండ్రి, నా తండ్రి రక్షణ లేకుండా ఉండటానికి నీకు ఇష్టం ఉండదు కనుక నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ మారు మనసు పొందుటకు నా తండ్రి సహాయం దయచేయి. యూట్యూబ్ చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి బలపరచమని అడుగుచు. త్వరగా రని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.